Audio Jungle.
Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధి కొరముల గ్రామంలోని సుప్రభాత్ టౌన్షిప్ కమ్యూనిటీ హాల్ నందు Singareni retired employees welfare association ఉప ప్రధాన కార్యదర్శి అలవాందర్ వేణుమాధవ్ మాట్లాడుతూ, నేటి కాలమాన పరిస్థితిలో అతి తక్కువ పెన్షన్తో బ్రతకడం కష్టంగా ఉండడంతో రిటైర్డ్ ఉద్యోగులకు ఆరోగ్యమే మహాభాగ్యంగా భావించి రెనోవా సెంచరీ హాస్పిటల్ వారి సౌజన్యంతో Singareni retired employees welfare association మరియు Telangana all senior citizen association టాస్కా వారి ఆధ్వర్యంలో ఈ నెల అనగా డిసెంబర్ పదమూడు పద్నాలుగవ తేదీలలో ఘట్కేసర్ మండలం కొరములలోని Suprabhat township community hall Siddhartha engineering college వద్ద సింగరేణి విశ్రాంత ఉద్యోగులకు, వారి జీవిత భాగస్వాములకు మరియు ఇతర రంగాల వయోధికులకు ఉచితంగా గుండె, ఎముకలు, మూత్రపిండాలు, మహిళలకు గర్భకోశ క్యాన్సర్ పరీక్షలు నిర్వహించి ప్రముఖ వైద్యులు సలహాలు ఇస్తారని, కావున ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అలాగే ఈ సమావేశంలో Telangana all senior citizen association Suprabhat township unit అధ్యక్షులు బంగారి రాజయ్య ఈ నెల పదకొండున రవీంద్ర భారతిలో జరుగుతున్న సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలో అధిక సంఖ్యలో వయోధికులు పాల్గొని సమావేశంను విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Singareni retired employees welfare association ఉప ప్రధాన కార్యదర్శి వేణుమాధవ్, ఉపాధ్యక్షులు బంగారి రాజయ్య, బీరయ్య, రాజనర్సు, మల్లయ్య, ప్రభాకర్, రఫీక్, సత్యనారాయణ, ప్రతాప్ సింగ్, సర్జిత్ సింగ్, నర్సయ్య, అరుణ్ కుమార్, బాలరెడ్డి, వెంకట్రెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు విశ్రాంత కార్మికుల మరియు ఘట్కేసర్ కొరముల యూనిట్ నందటి వయోవృద్ధుల అందరు కలిసి రేపు జరగబోయే కార్యక్రమాల గురించి సమీక్ష చేయడం జరిగింది. అందులో పదకొండు తారీఖు రోజు రవీంద్ర భారతి నందు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వయోవృద్ధుల్ని సమీకరించి అక్కడ ఒక సమ్మేళనం ఏర్పాటు చేయబడింది. వాటి సమస్యల గురించి తర్వాత మనకు వివరిస్తారు. దాంట్లో మనమంతా పది గంటలకే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ఈరోజు మనమంతా ఇక్కడ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. అట్లాగే పదమూడు పద్నాలుగు తారీఖు నందు రెనోవా హాస్పిటల్ వారి ద్వారా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయబడింది. ఉచిత వైద్య శిబిరం నందు బీపీ, తర్వాత మన యొక్క ఈసీజీ, టూడీ ఈకో, తర్వాత పిఎస్బి అని ప్రోస్టేట్ గ్లాండ్స్ కానీ, మహిళామణులకు వారికి ఉన్నటువంటి గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా ఇక్కడ పరీక్ష చేయబడి సుప్రభాత్ టౌన్షిప్ నందు కమ్యూనిటీ హాల్ నందు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ ఈ సద్వి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనతో పాటు మనకు సంబంధించినటువంటి బంధుమిత్రులు బంధువర్గాలను కూడా తీసుకొచ్చి మన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాలని కోరుతున్నాం.
మళ్ళీ ఇప్పుడు ఆన్ చేయాలా? Singareni retire employees welfare association ఆధ్వర్యంలో ఈ నెల అనగా డిసెంబర్ పదమూడు పద్నాలుగు తేదీలలో ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో ముందుకు వెళుతూ Singareni retire employees welfare association సభ్యులకు, అదేవిధంగా వారి జీవిత భాగస్వాములకు, ఈ చుట్టుపక్కల పరిధిలో ఉన్న వయోధికులకు కూడా ఉచిత వైద్య శిబిరము రెనోవా సెంచరీ హాస్పిటల్ బంజారాహిల్స్ వారి సౌజన్యంతో ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఈ యొక్క హెల్త్ క్యాంపులలో గుండెకు సంబంధించిన వ్యాధులు, అదే మూత్రపిండాలు, అదేవిధంగా మగవారికి సంబంధించిన మూత్రకోశ వ్యాధులు, స్త్రీలకు గర్భాశయ సంబంధించిన వ్యాధుల నిర్ధారణ పరీక్షలు చేస్తూ వారికి నిపుణులైన వైద్యులతో సలహాలు ఇవ్వబడుతుంది. అదేవిధంగా గుండె అనగానే మనకు సహజంగా చాలా ముఖ్యమైన అవయవం, దాన్ని కాపాడుకున్న బాధ్యత మనమంతా రిటైర్ అయిన అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళం కాబట్టి ఈ వయసులో వెంటనే గుండె జబ్బుల అవకాశం ఉంది కాబట్టి ముందస్తు చర్యలుగా మనం అందరూ ఈ యొక్క గుండె జబ్బులు టూడీకో ఈసీజీ లాంటి టెస్టులు చేయించుకుంటే డాక్టర్ సలహా మేరకు మందులు వాడి మన యొక్క ఆయు పరిమాణం పెంచుకునే అవకాశాలే కాబట్టి దీన్ని నిర్లక్ష్యం చేయక మనమందరము మన ఆరోగ్యం కాపాడుతూ ఈ దేశానికి, ఈ సమాజానికి మనమందరం సేవ చేస్తూ అదేవిధంగా ఈ యొక్క శిబిరంలో పాల్గొనాలని కోరుతున్నాము. అదేవిధంగా Telangana all senior citizen association రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ యొక్క ఈ టాస్కా Telangana all senior citizen association ఆవిర్భావ దినోత్సవము ఈ నెల పదకొండవ తేదీన రవీంద్ర భారతిలో రాష్ట్ర కమిటీ వారు నిర్వహిస్తున్నారు. ఆ యొక్క సమావేశంలో ప్రభుత్వ సంబంధించిన మంత్రులు, అదేవిధంగా అధికారులు పాల్గొంటున్నారు. వయోధికులకు సంబంధించిన బస్సులలో రాయితీలు అయితేనేమి, అదే డే కేర్ సెంటర్లు అయితేనేమి, మన చుట్టుపక్కల ఈ యొక్క పరిధిలో ఉన్న సమస్యల గురించి ఆ యొక్క మంత్రులకు మనము వినతి పత్రాలు సమర్పించి మన యొక్క వృద్ధుల పరిరక్షణకై మనమంతా పాటుపడని కోరుకుంటూ ఈ యొక్క రాష్ట్ర మహాసభలను విజయవంతం చేస్తూ అదేవిధంగా వైద్య శిబిరంలో అధిక సంఖ్యలో పాల్గొని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అందరికీ విన్నవిస్తున్నాము.